అనంతపురం జిల్లా దశాబ్దాల తరబడి కరువుగా కొట్టుమిట్టాడుతున్నటువంటి జిల్లా. ఇవాళ నీటి కేటాయింపుల ద్వారానే సస్యశ్యామల రావడానికి అవకాశం ఉంది. గత ప్రభుత్వాలు కూడా వాగ్దానాలు హామీలు ఇవ్వడం జరిగింది, కానీ ఎక్కడ కూడా అమలుపరిచిన పాపాన బోలే. ఇవాళ జీడిపల్లి రిజర్వాయర్ నుండి ఇవాళ కళ్యాణదుర్గంలో నూట పదకొండు చెరువులు నింపి కుందుర్పి బ్రాంచ్ కెనాల్ని లింకప్ చేసి బీటీపీ ప్రాజెక్టును రెండు టీఎంసీ నీరిస్తామని గతంలో హామీలు ఇవ్వడం జరిగింది. కానీ ఆ హామీలు అన్నీ కూడా అమలుపరచడంలే. ఇవాళ ఆ రకంగా రెండు టీఎంసీని నీరు ఇవ్వడం ద్వారా పన్నెండు వేల నాలుగు వందల ఎకరాలు ఇవాళ సాగులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ ఆయకట్టుకు నీరు ఇవ్వాల్సిన అవసరం ఉంది. చివరి ఆయకట్టు వరకు నీరు ఇవ్వాలి. ఇవాళ రైతుల పరిస్థితి అంతా కూడా ఇవాళ అంతా ప్రభుత్వాలంతా కూడా పట్టించుకునేటువంటి పాపాన పోలే. అందుకని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ ఇక్కడంతా కూడా గుమ్మగట్ట ప్రాంతానికి వచ్చినాము కాబట్టి మండలానికి ఇవాళ బీటీపీ ప్రాజెక్ట్ అంతా కూడా సిపిఐ బృందం ఇక్కడ పరిశీలిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలి. ఇవాళ కాలువ శ్రీనివాసులు గారు ఎమ్మెల్యే రాయదుర్గం, అదేవిధంగా కళ్యాణదుర్గం ఇవాళ ఎమ్మెల్యే ఆయన కూడా సురేంద్ర బాబు గారు, వారు కూడా అంతా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోయారు ఈ మధ్యకాలంలో. కానీ వెంటనే ఈ ప్రాజెక్టును పూర్తి చేసి రైతులను ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా తుంగభద్ర డ్యామ్ ఆగస్టు పదవ తారీఖున ఇవాళ పంతొమ్మిదవ గేటు కొట్టుకొని పోయింది. ఇవాళ వరదల వల్ల, వర్షాల వల్ల ముప్పై మూడు డ్యామ్ గేట్లు ఉన్నాయి. ముప్పై మూడు డ్యామ్ గేట్లలో ఇవాళ పంతొమ్మిదో గేటు కొట్టుకొని పోయిందంటే వరద ధాటికి ఇదంతా కూడా కొట్టుకొని పోయింది. కానీ కన్నయ్య నాయుడు నేతృత్వంలో ఇంజనీర్లు, సిబ్బంది వారందరూ కూడా ప్రాణాలకు తెగించి ఇవాళ డెబ్బై టీఎంసీల నీరు ఇవాళ ఉంచడం జరిగిన డ్యాంలో అంటే నిజంగా ఆయన్ని అభినందించాలి. ఇవాళ ప్రాణ త్యాగానికి సిద్ధపడినటువంటి కన్నయ్య గారిని, కన్నయ్య నాయుడు గారిని ఇవాళ మొత్తం అంతా కూడా కర్ణాటక, ఆంధ్ర రాష్ట్రాల్లో ఆయన అందరూ కూడా అభినందిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆయన చెప్తా ఉన్నారు, ఇవాళ అదే ఏకే బజాజ్ అనేటువంటి ఇవాళ జలసంఘం కేంద్ర కమిటీ మాజీ చైర్మన్ ఆయన వాళ్ళ నివేదిక కూడా ఇవ్వడం జరిగింది పదిహేడో తారీఖు ఆగస్టున. ఏం చెప్తా ఉన్నారు? ఇవాళ ముప్పై మూడు గేట్లు కూడా మార్చమంటా ఉన్నారు. నలభై ఐదేళ్ళు వయసు మాత్రమే. ఇవాళ డెబ్బై నాలుగు సంవత్సరాలుగా గేట్లన్నీ కూడా ఇవాళ తుప్పు పట్టిపోయినాయి, బలహీనపడ్డాయి. రెండు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాలు నీటి కేటాయింపులు ఆయకట్టు ఆధారంగా ఆ ఖర్చును భరించాల్సినటువంటి అవసరం ఉంది. వెంటనే తక్షణమే ఇవన్నీ కూడా మార్చాలి. ఇవాళ పంతొమ్మిది గేటును ఇవాళ స్టాప్ లాగంతా కూడా నిలబెట్టినారంటే ఇవాళ అంత ఆషామాషి కాదు, ఎంతో నైపుణ్యమైనటువంటి వారు కన్నయ్య నాయుడు కాబట్టి ఆ రకంగా చేయడం జరిగింది. అదేవిధంగా హెచ్ఎల్సీ తుంగభద్ర కాలువకు సంబంధించి ఇవాళ ఆధునీకరణ పనులు చేయకపోవడం వలనే లక్ష ఎకరాల ఆయకట్టు ఉంది. ఇవాళ ఆయకట్టుకు నీరు ఇవ్వలేనటువంటి పరిస్థితి. ముప్పై రెండు పాయింట్ ఐదు టీఎంసీ నీరు రావాలి. ఇవాళ ఆ రకంగా ఏనాడు రాలేదు. ఇప్పుడైనా సరే ఇవాళ కాలువ పనులు చేపట్టాలి, ఆధునీకరణ పనులు చేపట్టాలి, ఈ గండను పూడ్చాలి. ఇవాళ మొత్తం అంతా కూడా మనకు రావాల్సినటువంటి కోట అంతా కూడా ఇవాళ డ్యామ్ అంతా కూడా ఫుల్గా నిండింది. ఇప్పుడు ఇవాళ తుంగభద్ర డ్యామ్, శ్రీశైలం డ్యామ్ నిండింది. అదేవిధంగా శ్రీశైలం డ్యామ్ కూడా మన నుంచి రావాలి. హంద్రీనీవా ప్రాజెక్టు రాయలసీమ జిల్లాలకు మూడు లక్షల నలభై ఐదు వేల ఎకరాలకు సాగునీరు, తాగునీరు ఇచ్చేటువంటి పథకం ఇవాళ నిర్వీర్యమైపోతూ ఉంది. ఇవాళ దాదాపు పిల్లకాలం లవలే మూడు లక్షల నలభై ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి ఆయకట్టు ఉంటే ఇవాళ పిల్లకాలు తవ్వలేని ప్రభుత్వాలు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? ఐదు వేల క్యూసెక్కుల నుంచి పదివేల క్యూసెక్కులు పెంచుతానన్నాడు. ఇవాళ ఆనాడు చంద్రబాబు నాయుడు ఏమన్నాడు? ఆరు వేల రెండు వందల క్యూసెక్కులు పెంచుతామన్నారు. ఇవాళ ఈ హామీలని తుంగలో దొక్కినటువంటి ప్రభుత్వాలు ఇప్పుడైనా చంద్రబాబు నాయుడు సీనియర్, ఆయన అధికారంలోకి వచ్చారు. ఇవాళ యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలి, ఆధునీకరణలు చేపట్టాలి, ఆయకట్టుకు నీరు ఇవ్వాలి, పిల్లకాలు అవ్వాలి. వీటన్నింటిపైన కమ్యూనిస్ట్ పార్టీ రైతు సంఘంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్ల పరిష్కారం కాకపోతే మిలిటెంట్గా ఉద్యమాలు నడుపుతామని ప్రభుత్వాలకు హెచ్చరిక చేస్తా ఉన్నాం.